Hello everyone, welcome back to my channel Thanuja's Fashion World. చాలా రోజులైందండి వీడియో చేయక, బట్ లైవ్లో రావాలని అనుకుంటున్నాను, కుదరక కుదరక అసలు వైఫై అనేది కనెక్ట్ కాలేకపోతుంది. సో శారీ కలెక్షన్స్ మళ్ళీ మిస్ అవుతారు. సో ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో ఎక్కడ దొరకదండి మంచి శారీ కలెక్షన్స్. ఇది ఇప్పుడు మంచి ట్రెండ్గా కూడా నడుస్తుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో శారీస్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, ఈరోజు మీకు మంచి డోలా అండి. డోలా డోలాలో వచ్చేసి హాఫ్ మొత్తం కూడా ఇలా డిజైన్తో వస్తుంది. అండ్ కింద శారీలో చూసారా, పింక్ బార్డర్, డబల్ బార్డర్లో ఫస్ట్ జరీ బార్డర్ ఉంటుంది. ఇక్కడ చూసారా జరీ బార్డరు, తర్వాత పైన వచ్చేసి మళ్ళీ పింక్ బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ మొత్తం శారీ కూడా మంచి కలంకారీతో డిజైన్ ఉంటుందండి వైట్గా. శారీ మొత్తం కూడా చెక్స్లో డిజైన్ ఉంటుంది, గమనించగలరు ఇక్కడ శారీని మొత్తము. శారీ అంతా కూడా ఇక్కడ జరీ అండి, మొత్తం కూడా వైట్ జరీతో మంచిగా షైనీతో ఉందండి శారీ. ఈ కలర్ వచ్చేసి మంచి రామాకి రామా రామా గ్రీన్కి పింక్ బ్లూ అండి, సారీ పింక్ కలరు. సూపర్గా ఉందండి శారీ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది కడ్డీ బార్డర్లో ఉంది మొత్తం కూడా జరీ వివింగ్ శారీ. సో ఇదంతా కూడా మనకి కింద వెళ్ళిపోతుంది. అండ్ హాఫ్ మొత్తం కూడా శారీ ఇలా వచ్చేస్తూ ఉంటుంది. శారీ మొత్తం కూడా జెరీ లైన్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇది పైన అండి, పైన వచ్చేస్తుంది అండి. అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఇంకా మంచి శారీ కలెక్షన్స్ అనేవి తీసుకొస్తూ తీసుకొస్తాను. మీ సపోర్ట్ నాకు ఉండాలండి, సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. అండ్ ఇది వచ్చేసి హాఫ్ శారీ మొత్తం ఇలాగా చూసారా, ఇదంతా కూడా మంచి కలంకారీ పళ్ళు అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నేను ఇంకా చెప్పలేను శారీ గురించి, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇలా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మంచి పింక్ కలర్లో ఉందండి శారీ. సూపర్ కాంబినేషన్స్తో ఉంది, రామా అండ్ పింక్ కలరు. చూసారా ఎంత బాగుందో శారీ కూడా, చాలా అంటే చాలా బాగుందండి. సో హాఫ్ మొత్తం వచ్చేసి ఇలా చెక్స్ ప్యాటర్న్తో ఉంటుంది. అండ్ హాఫ్ మొత్తం వచ్చేసి ఇలా మంచి కలంకారీ డిజైన్తో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఒక పిక్ కూడా చూపించేస్తున్నాను. సి ఇక్కడ చూడండి, ఇది రామా గ్రీన్ కలరు చూసారా. రామా గ్రీన్కి వచ్చేసి కింద అంతా ఇలా కలంకారీలో డిజైన్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి మంచి షైనీతో ఉన్న బార్డర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది జరీతో. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, పికో సారీ పింక్ colour అండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అండి శారీ. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ చూసారా, మంచి ఈ బాటిల్ గ్రీన్ అండి. శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్, మంచి బ్రాండెడ్ శారీ అండి. సూపర్గా ఉంది చూసారా. Orange colour border, zari lines. ఇది షైనీగా ఉందండి. ఈ జరీ లైన్స్ మొత్తం కూడా మంచి షైనీతో ఉన్నాయి చూసారా. ఎక్సలెంట్గా ఉంది శారీ అంతా కూడా. చెక్స్ ఉంటుందండి, చెక్స్ ప్యాటర్న్ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంది చూసారా. మంచి బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్లో వచ్చింది. పీకాక్ పీకాక్స్ వచ్చాయండి పళ్ళులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్లో వస్తుంది. సో దీనికి వచ్చేసి క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి చూసారా ఎంత బాగుందో శారీ. నావీ బ్లూ అండి, సూపర్ కాంబినేషన్స్తో ఉంది. నావీ బ్లూకి పింక్ బార్డర్ హైలైటెడ్గా వచ్చింది. ఇక్కడ మీరు చూడగలరు చూసారా, బాడీలో కూడా చెక్స్ స్ట్రైక్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో మొత్తం కూడా బార్డర్లో చెక్స్ స్ట్రైక్స్ అనేవి వచ్చాయి. దగ్గరగా చూపిస్తున్నాను. గ్రీన్తో హైలైట్ చేయబడింది శారీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి రాణి రాణి పింక్ అండి. రాణి పింక్కి ప్యారెట్ గ్రీన్ బార్డర్. ఇది చూసారా, బార్డర్ అనేది షైనీగా ఉందండి. మీరు ఇది మాత్రం గమనిస్తారనుకుంటాను, చాలా షైనీగా ఉంది. ఇది ఒక్కటే కాదండి, శారీ మొత్తం కూడా జరీ స్ట్రైక్స్ అనేవి వస్తున్నాయి. జరీ ప్యాటర్న్, చెక్స్ ప్యాటర్న్ మొత్తం కూడా బ్యూటిఫుల్గా ఉందండి. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేసుకోవచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. మొత్తం కలంకారీతో ఉంది, ఫ్లవర్స్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ బాగుందో కదా చూసారా. Red with Rama green back side మంచి కలంకారీ అండి. హాఫ్ మొత్తం కలంకారీతో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా జరీ లైన్స్తో ఉంటుంది, హైలైటెడ్గా ఉంది. టోటల్గా సిక్స్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడ్రస్ అనేది పోస్ట్ చేయండి. వాట్సాప్లో అడ్రస్ని పిన్ చేసేయండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ మొత్తం. దగ్గర నుంచి red combination with Rama green border and blouse contrast blouse. Contrast blouse ఇప్పుడు అందరు కూడా ఎక్స్ హైలైటెడ్గా ఉంటుంది కదా, అందరికీ ఇష్టం కదా. సో
ఇది మంచి రామా గ్రీన్ బార్డర్ వచ్చేసింది చూసారా. మంచి వైన్ కలర్ అండి, అసలు జామున్ అంటారు కదా, జామున్ కలర్, సో ఆ కలర్ అండి. చూసారా, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సూపర్గా ఉందండి కలర్ అయితే, అసలు పేరు పెట్టడానికి లేదు దేనికి దానికి. ఈ బార్డర్ అనేది ప్రతి దానికి దీని బ్యూటీ మొత్తం కూడా బార్డర్ అండ్ కలంకారీ కలర్లో ఉందండి. చాలా బాగుంది. పళ్ళు కూడా చూపిస్తేస్తున్నాను కదా మీకు ఎంత ఎక్సలెంట్గా ఉందో. మంచి జామున్ కలర్ అంటారు కదా, వైన్ కలరు, ఆ కలర్ అండి. అసలు క్యాప్చర్ కావడం లేదు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలరు చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచిగా వైన్ కలర్కి రామా గ్రీన్ బార్డర్తో ఉంది జరీ మొత్తం. ఇది షైనీగా ఉందండి, బ్యూటిఫుల్గా ఉంది చూసారా. మంచి వైన్ కలర్కి రామా గ్రీన్ బార్డర్ వచ్చేసిందండి, హైలైటెడ్గా ఉంది. ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది. పళ్ళు మొత్తం కూడా కలంకారీలో ఉందండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా వాల్యుయబుల్. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే మాత్రం మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఆర్డర్స్ అనేవి రాగలుగుతాయి. Thank you అండి. Thank you for your support.